నెల్లూరు నగరంలోని స్థానిక కోటబిట్ట ఏఆర్ కళ్యాణ మండపం నందు నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు సిద్దిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమాన్ని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్సీ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం పేద పిల్లలు తల్లిదండ్రులకు హాజరై ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం మందుల పంపిణీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ కార్పొరేటర్లు కరీముల్లా నీలి రాఘవ వేలూరు మహేష్ అంజా హుస్సేని అబ్దుల్ మస్తాన్ ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి కోటారెడ్డి ముస్లిం మత పెద్దలు మైనార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కత్న ఒడుగుల కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిక్భాయ్ ఏర్పాటు చేయటం దాదాపు రెండు వందల పైచీలక పిల్లలకి ఆ కార్యక్రమం చేయటం ఆ కార్యక్రమం చేయటంతో పాటు ఆ కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వటం పేదలకు సంబంధించి నిత్యావసర సరుకులు ఇచ్చి వాళ్ళకి అన్నదండలుగా ఉండటం ఒక మంచి కార్యక్రమం ముఖ్యంగా సిద్ధిక్కి ఆ భగవంతుడు ఆ అల్లా ఎప్పుడు కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి ఇంకా మంచి పనులు చేసేదానికి ఆ అల్లా ఎప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడు ఇలాగే అన్ని రకాలుగా అండదండలుగా ఉండాలి ఎందుకంటే ఇంకా కూడా పది మందికి మంచి చేసే కార్యక్రమం చేసే విధంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత నెల్లూరులో నగరంలో ముఖ్యంగా ఎప్పుడు కూడా నాకు అన్నదండలుగా ఉన్న రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యేదానికి అన్నదండలుగా ముస్లిం సోదరులకు సంబంధించి బస్వానికి చెప్తే ఒక మొట్టమొదటి కార్యక్రమం సంవత్సరం రోజుల తర్వాత ఈ ఒక మంచి కార్యక్రమానికి రావటం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సిద్దిక్కి అలాగే కార్యక్రమంలో పాల్గొన్న మా పెద్దలందరికీ కూడా అందరినీ కూడా చాలా రోజుల తర్వాత కలుసుకోవడం కూడా జరిగింది వాళ్ళని ఈ కార్యక్రమం ద్వారా ద్వారా కలుసుకునే అవకాశం కల్పించినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన సేవా కార్యక్రమాలు మాత్రం యావత్ రాష్ట్రానికి అంతటికి కూడా ఆదర్శమనే చెప్పాలి పండగలప్పుడు కానీ వారు ఈ ఇఫ్తారు విందులు పెట్టడం కానీ అలానే పేదవాళ్ళకు వాళ్ళు బట్టలు ఇవ్వడం కానీ ఎవరైనా పిల్లలు కనుక పేద పిల్లలు ఉంటే వారిని చదివించడం కానీ అలానే మెహందీ కార్యక్రమం ఇక్కడ ఈ ప్రోగ్రామ్నే ఇక్కడ కూడా చేయడం కూడా జరిగింది పేద మహిళలందరికీ కూడా మెహందీ కార్యక్రమం చేయడం కానీ ఇలా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని రెగ్యులర్గా మైనార్టీ సోదరులు నెల్లూరు నగర నియోజకవర్గంలో చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది వారితో పాటు నేను పార్టిసిపేట్ చేయడం ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా వారిని ఎప్పుడూ కూడా నేను మనస్ఫూర్తిగా ప్రోత్సహిస్తానే వస్తూ ఉన్నాను ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున రెండు వందల మంది వరకు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరై వారందరికీ కూడా ఈ ఒడుగుల కార్యక్రమాన్ని చేయడం కానీ దీనికి సంబంధించి ప్రధానంగా నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు సిద్దిక్ బాయ్ కానీ అలానే ఈ హాల్ ప్రొవైడ్ చేసినటువంటి రఫీబాయ్ కానీ ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి వారు వంతక సహాయ సహకారాలు అందించినప్పటికీ వీరు వీళ్ళిద్దరు కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వారు మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా వారిని అభినందిస్తూ ఉన్నారు అలానే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి హాజరై ఈ కార్యక్రమానికి ఒక నిండుతనాన్ని తీసుకొచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ అలానే ఖలీల్బాయ్ కానీ కోటారెడ్డి గారు కానీ ఇంకా హంసాబాయ్ కానీ మునూర్ బాయ్ కానీ ప్రధానంగా ఈ డివిజన్ కార్పొరేటర్ కర్మిలా కానీ నెక్స్ట్ మా అధ్యక్షులు అబ్దుల్ మస్తాన్ గారు కానీ నెక్స్ట్ ఇంకా బాబాబాయ్ వేలూరు మహేష్ గారు కానీ ఇట్లా అందరూ కూడా ఇంతమంది నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరు కావడం కానీ వీరందరూ కూడా సపోర్ట్ చేయడం కానీ ఎస్దానే కానీ వీరందరూ కూడా హాజరు కావడం సంతోషంగా ఉంది ఈరోజు నెల్లూరు సిటీలో టీఆర్బి ఫంక్షన్ హాల్లో నేను రఫీబాయ్ కానీ మేమంతా కలిసి ఒడుగులు ప్రోగ్రామ్ ఫ్రీగా ఉన్నది సిటీ మొత్తం మించి పిల్లలందరూ కలిసి అమ్మ నా వచ్చారు కొడుకులు చేయించుకున్నారు వాళ్ళకి అందరికీ ఏంటంటే ఒక గిఫ్ట్ ఇస్తున్నాం మేము అదేంటంటే గోధుమ పిండి కానీ రాగి కానీ మినపప్పు కానీ అన్ని దాంట్లో కిట్ ఉంటుంది దాని తగ్గట్టగానే మందు కూడా ఇస్తున్నాము మందులు ట్యాబ్లెట్స్ కానీ అన్ని యాంటీబయాటిక్ మందులు అన్నీ ఇస్తున్నాము ఏడు ఉంటే కూడా అందరూ బాగుండాలని చెప్పి ఇదే కాదు ఏ ప్రోగ్రాం వచ్చినా అన్ని పోగ్రాంలు చంద్రశేఖర్ అన్న సపోర్ట్తో మేమందరం కలిసి ఏముంటే కూడా చంద్రశేఖర్ అన్న ఇటువంటి మంచి పనులు చేయండి అని చెప్పి రోజు కలిసినప్పుడు అంతా మేము డిస్కషన్ చేస్తుంటాం అన్న మనతో ఏముంటే కూడా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది సల్ంద్రులు కానీ ఏదైనా పండుగ వచ్చింది బీదవాళ్ళ కోసం ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి అన్న చెప్తుంటారు అన్న సూచనల ప్రకారము ఈ విధంగా ప్రోగ్రాంలు చేస్తుంటాము